అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు అంటే ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వాలంటీర్లు అక్టోబర్ పదిన ఒక భారీ గుడ్ న్యూస్ వినే అవకాశమే ఉన్నదని మనకి అందిన సమాచారం. ఎందుకంటే ఈ నెల అక్టోబర్ పదిన మన రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఆ కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన విషయాన్ని కూడా చర్చించడం జరుగుతుందని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఆ రోజున ఈ కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది. అలాగే ఈ వాలంటీర్లకి ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారికి నెలకి పదివేల జీతం, అలాగే వీరికి ఉద్యోగ భద్రత కూడా కల్పించే అవకాశం, వాటిపై స్పష్టత అనేది ఆ రోజు అక్టోబర్ పదిన కేబినెట్ సమావేశంలో వెల్లడవుతుందని కూడా మనకి అందిన సమాచారం. ముఖ్యంగా ఈ అక్టోబర్ పదిన ఖచ్చితంగా కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం తీసుకోవాలని ఎమ్మెల్యే అయినటువంటి పత్తిపాటి పుల్లారావుకి ఈ వాలంటీర్ అసోసియేషన్ సభ్యులు అయినటువంటి కొందరు ఒక వినతి పత్రాన్ని కూడా నిన్నటి రోజున ఇవ్వడం జరిగినది. మీరు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేటువంటి కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఖచ్చితంగా ఒక కీలక నిర్ణయం తీసుకొని వీరిని విధుల్లోకి తీసుకొని వీరికి పదివేల జీతం ప్లస్ ఉద్యోగ భద్రత కల్పించాలని ఆ వినతి పత్రంలో ఈ వాలంటీర్ అసోసియేషన్ సభ్యులు ఇచ్చినటువంటి వినతి పత్రంలో మన ఎమ్మెల్యే గారికి పత్తిపాటి పుల్లారావు గారికి ఇవ్వడం జరుగుతున్నది. ఆయన కూడా మేము ఖచ్చితంగా అక్టోబర్ పదిన జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక స్పష్టత అనేది నిర్ణయిస్తామని కూడా ఆయన చెప్పినట్లు కూడా మనకి అందిన సమాచారం. ఒక రకంగా ఈ అక్టోబర్ పదిన కేబినెట్ సమావేశంలో ఖచ్చితంగా ఈ వాలంటీర్లపై ఒక కీలక నిర్ణయం తీసుకొని వీరిని విధుల్లోకి తీసుకొని వీరికి పదివేల జీతం ప్లస్ ఉద్యోగ భద్రత కల్పిస్తే మాత్రం ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో ఒక లక్ష యాభై వేల యాభై ఎనిమిది మంది వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ చాలా ప్రయోజనం కలిగే అవకాశమే ఉన్నది. కాబట్టి అక్టోబర్ పది వరకు మనము వేచి చూడాల్సి ఉంటుంది. అక్టోబర్ పదిన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయని వాలంటీర్లకి ఖచ్చితంగా ఒక భారీ శుభవార్తే చెప్పడం జరుగుతుందని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. ఖచ్చితంగా అక్టోబర్ పది వరకు మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్టోబర్ పదిన ఉదయం పదకొండు గంటలకి ఈ క్యాబినెట్ సమావేశం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ రోజున మనకి ఈ ఇన్ఫర్మేషన్ అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం తీసుకుంటారని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఈ వాలంటీర్లకు రాజీనామా చేయని వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త వినే అవకాశమే కనిపిస్తూ ఉన్నది. ఖచ్చితంగా ఈ వీడియోని వాలంటీర్లకు ఒకసారి షేర్ చేయండి. ఎందుకంటే అక్టోబర్ పదిన వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోను వారికి కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఈ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.